నేడు బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు మందమర్రి పట్టణంలో మా జేఏసీ ఆధ్వర్యంలో జరిగినటువంటి బంద్కు సహకరించినటువంటి వ్యాపారస్తులకు, విద్యా సంస్థలకు, మా బీసీలటువంటి కుల సంఘాలకు, ప్రజా సంఘాలకు స్వచ్ఛందంగా బంద్ పెట్టినటువంటి ఈ వ్యాపారస్తులకు అందరికీ బీసీ కుల సంఘాల ఐక్యవేదిక తరపున వాళ్ళందరికీ పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. మా బంధు జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ.
ఏదైతే మరి ఎట్లయితే స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ను రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో, మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రాజ్యాంగ సవరణలో మరి స్థానికలో ఈ యాభై శాతం ఫిఫ్టీన్ యాభై శాతం రిజర్వేషన్లు స్థానికులకు ఇవ్వద్దని చెప్పేసి రాజ్యాంగం ఉన్నదంటే మరి రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి బాధ్యత ఆ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా బీసీలకు మాకు ఈ స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనభై సంవత్సరం దాటిపోయినా కూడా మా హక్కుల కోసం ఇంతవరకు కూడా ఎక్కడ కూడా మా బీసీలు, ఎస్సీలుగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలకు ఏ విధంగా అయితే హక్కులు ఉన్నాయో మరి అదేవిధంగా బీసీలకు కూడా స్థానిక సంస్థలో రిజర్వేషన్ కల్పించినట్టే కల్పించి ఇవాళ అగ్రకులస్తులు అగ్రకులస్తులు కోర్టులో స్టే చేయడం అంటే సామాన్య సమంజసం కాదు. మరి ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మీరు తీసుకొచ్చినప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చినప్పుడు బీసీ సంఘాలు అందరూ బీసీ సంఘాలు అందరూ హర్షం వ్యక్తం చేసినాం. మరి ఇప్పటికైనా ఓసీలు ఉన్నటువంటి సామాజిక దృక్పథం కలిగినటువంటి వ్యక్తులారా, మీరు దయచేసి బీసీలకు అండగా నిలవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. కాబట్టి మరి ఇప్పటికైనా పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి స్థానిక సంస్థలో రిజర్వేషన్ కల్పించాలి. ఒక స్థానిక సంస్థల రిజర్వేషనే కాదు, నలభై రెండు శాతం విద్య, ఉద్యోగ, రాజకీయాలలో రిజర్వేషన్ కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన పెద్దలందరికీ.